నమస్కారం ఎన్ఎస్ స్వాగతం నా పేరు 우షా ముందుగా ముఖ్యಾಂಶాలు దేవరకద్ర నియోజకవర్గం చిన్న చింతకుంట మండల కేంద్రంలో ఎంబీసీఓన చర్చిలో ఈస్టర్ పండుగను పురస్కరించుకొని దేవరకద్ర నియోజకవర్గం ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ఏఐసిసి మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి చెల్ల వంశీ చంద్ర రెడ్డి మహబూబ్ నగర్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ స్వర్ణసుధากร రెడ్డి ప్రత్యేక ప్రార్థనలలో పాల్గొన్నారు ఎంబీసీఓను సంఘ కౌన్సిల్ షాల్వాలు పూలగుచ్చంతో ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా సంఘ పాస్టర్ గిద్యోన ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ కార్యక్రమంలో సంఘ చైర్మన్ జి మోషా సంఘ సెక్రటరీ జి ఓనా ప్రకాశం ట్రెజరీ సి సుదర్శన్ శేఖర్ ప్రతాప్ పి మోషా మలగర్ మెకానిక్ బాబుతో పాటు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు गॾिया चार्ज पढ़ंदा आहिनि

మీరు ప్రార్థనలు చేసి మీరు ఆశీర్వదించి మీరు మద్దతు పలికి ఎమ్మెల్యేగా రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా అదే అదేవిధంగా మీ ప్రార్థనలో తెలంగాణ రాష్ట్రం బాగుండాలని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మన మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలందరూ కూడా శాంతియుతంగా ప్రేమ భావంతో కూదల కూదలిమ భావంతో మెలగాలని మీరందరూ కూడా ప్రార్థించాలని నా కోసం కూడా మీ ప్రార్థనలో నన్ను కూడా పెట్టుకోవాలని నన్ను కూడా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరూ కూడా మనస్ఫూర్తిగా తిరిగి మరి ఈ వచ్చిన రోజు ప్రపంచం అందరూ కూడా ఈరోజు చాలా ఘటన గొప్పగా ఈసాటుగా తెలుపుకుంటారు మీ అందరి మందిగా ఉండి ఇక్కడ మేము మిస్టర్ పార్టీలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈ కార్యక్రమాన్ని నాతో పాటు ముఖ్య అతిథులుగా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి స్వర్ణ సుధాకర్ రెడ్డి గారు అదేవిధంగా రేపు అందరికీ కూడా తెలుసు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీఆర్గా మన మైబూర్నర్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తా ఉన్న అందరికీ సుపరిచితులు డాక్టర్ కల్ల అంబేద్కర్ గారు అత్యంత సన్నిహితులు ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి ఆయన ఒక భూమిక పోషించి వర్ష చెందరం కాబట్టి ఆయనకు ఉండాలని చెప్పేసి అదేవిధంగా ప్రభు యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని చెప్పేసి నేను మిమ్మల్ని అందరికీ కోరుతా ఉన్నాను ఈరోజు జీసస్ రూప వల్ల మీ అందరి ఆశీర్వాదంతో మీకు అందరికీ తెలిసిన వ్యక్తిగా ఈరోజు మీ ముందుకు ఎమ్మెల్యేగా రావడం ఇక్కడ ఈరోజు ఎమ్మెల్యే గారికి ముందుగా ఉన్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది మీరందరూ కూడా ఆ రోజు పెద్ద ఎత్తున ముఖ్యంగా చిత్రకుట పట్టణానికి సంబంధించి ఈ ప్రాంతానికి సంబంధించి మీరందరూ నా మీద నమ్మకంతో నాకు ఓటు వేసి నా కేసులో పాలట్టు మిమ్మల్ని జీవితం